నేను రైతులు నేను ఇంతకుముందు బ్యాంకులో అప్పు తీసుకున్నాను గ్రామీణ బ్యాంకులో అప్పు తీసుకున్నాను రెండు లక్షల రూపాయల లోపు రుణమాఫీ మాఫీ అని అన్నారు ఆ విధంగా మాఫీ చేస్తానని రేవంత్ రెడ్డి గారు అనుకున్నాం కానీ ఇప్పటి వరకు అయితే మా ఈ ఉన్న రైతులకు యాభై మంది దాకా మా రైతులందరికీ ఎవ్వరికి మాఫీ కాలేదు ప్లస్ మేము డబ్బులు ఎక్కువ ఉన్నాయి అవి కూడా డబ్బులు అంటే అందరం కట్టినాం రసిగుడు అందరికీ దించినాం వీళ్ళు అంత భ్రాంతి చేస్తారు అంతేగాని డబ్బులు మాఫీ అయితే ఏమైనా తెలియదు సార్ ఎప్పుడోసారి ఇవ్వలేక తక్కువ తక్కువ నోళ్ళకి అయితేనే కానీ మాకైతే మా పంగడి పిల్లల రైతులకి అయితే దగ్గర దగ్గర సెవెంటీ పర్సెంట్ కాలేదు సార్ థర్టీ పర్సెంట్ అయినాయి సార్ ఇక్కడ కాబట్టి దయచేసి మా అందరికి మాఫీ చేయగలరని మేము కోరుకుంటున్నాం కుటుంబం పేరు మీద రెండు లక్షలు ఉన్నది కుటుంబం అని అన్నాడు రేషన్ కార్డు అన్నాడు ఇద్దరు ఇద్దరు కొడుకులకు రేషన్ కార్డు లేదు నా మీదనే రేషన్ కార్డు ఉన్నది నాకు రెండు లక్షల ఆఫీ కాలేదు మిత్తి కట్టినా ప్లస్ ఇంకో వెయ్యి రూపాయలు కూడా లోపల కట్టినా అవి కూడా కాలేదు మిత్తికి తెచ్చి కట్టినాం ఇబ్బంది పడతాను నేను ముండరాలను వాళ్ళ కుటుంబాన్ని నలుగురు కుటుంబాన్ని ఎట్లా జరగాలి నేను ఎట్లా ఐదుగురు కుటుంబం ఎట్లా నువ్వు ఎట్లా చేయాలి నాకు రుణమాఫీ కావాలి